మహాశక్తి మణిద్వీప నివాసిని ముల్లో కాల ప్రకాశిని మణిద్వీపములో మంత్రరూపిణి మన మనసులలో కొలువైంది మహాశక్తి మణిద్వీప నివాసిని ముల్లోకాల మూల ప్రకాశిని మణిద్వీపములో మంత్రరూపిణి మన మనసులలో కొలువైంది సుగంధ పుష్పాలెన్నో వేలు అనంత సుందర సువర్ణ పూలు అచంచలం బగుమనోసుఖాలు మణిద్వీపానికి మహానిధులు లక్షల లావణ్యాలు అక్షరలక్షలవాపదలు లక్షల లక్షలక్ష్మీపతులు మణిద్వీపానికి మహానిధులు పారిజావన సౌగంధ సురాధి నాధుల సత్సంగా స్వరాలు మణిద్వీపానికి మహాధులు భువనేశ్వరి సంకల్పమే జంచే మణిద్వీపం దేవదేవుల నివాసము అది ఏకైవల్యం పద్మరాగములు పదియా మడలా పొడవు నగలవు చందన సుధలు మణిద్వీపానికి మహానిధులు అరువది నాలుగు తల్లులు వరాలను సగే పదారు శక్తులు పరివారముతో పంచబ్రహ్మలు మణిద్వీపానికి మహానిధులు అష్ట సిద్ధులు నవనవనిధులు అష్ట దిక్కులు పాలకులు సృష్టికర్తలు సురలోకాలవు మణిద్వీపానికి మహానిధులు కోటి సూర్యులు ప్రపంచకాంతులు కోటి చంద్రుల చల్లని వెలుగులు కోటి తారకల వెలుగు జిలుగులు మహానిధులు కంచు గోడల ప్రాకారాలు రాగి గోడలా చతురస్రాలు ఏడామ రత్నరాసులు మణిద్వీపాని మహానిధులు పంచామృతమయ సరోరాలు పంచర్లోహమయ ప్రాకారాలు ప్రపంచ మేలే ప్రజాధిపతులు మణిద్వీపానికి మహానిధులు ఇంద్రనీలమణి ఆభరణాలు వజ్రపు కోటలు వైఢూరలు పుష్యరాగమణి ప్రాకారలు మణిద్వీపాని మహానిధులు సప్తకోటిఘన మంత్రవిలుదయ్యాశక్తులు శ్రీగాయత్రీ జ్ఞానశక్తులు మణిద్వీపానికిమూలు భువనేశ్వరి సకల్పే జీయీ మణిద్వీపం దేవదేవుల నివాసము అది ఏకైవల్యం మిలమిళలాడే ముత్యపురాసులు తళతళలాడే చంద్రకాంతములు విద్యుల్లతలు మరకథమణులు మణిద్వీపానికి మహానిధులు మిలమిలలాడే ముత్యపురాసులు తళతళలాడే చంద్రకాంతములు విద్యుల్లతలు మరకతమణులు मणिद्वीपानि किमहानिधुलु कुबेर इन्द्र वरुणदेवुलु सुभालनुसगे अग्निवायुलु भूमिगणपति परिवारमुलु मणिद्वीपानि किमहाधुलु भक्तिज्ञान వైరాగ్య సిద్ధులు పంచభూతములు పంచశక్తులు సప్త ఋషులు నవగ్రహాలు మణిద్వీపానికి మహానిధులు కస్తూరి మల్లిక సూర్యకాంతి శిల మహాగ్రహాలు ఆరు ఋతువులు చతుర్వేదాలు మణిద్వీపానికి మహానిధులు మంత్రిని దండిని శక్తి సేనలు కాళీ కరాళి సేనాపతులు ముప్పది రెండు మహాశక్తులు మణిద్వీపానికి మహానిధులు జిత సుందరగిరులు పరిచారికలు పరిచారికలు గోమెధి నిర్మిత గుహలు మణిద్వీపానికి మహానిధులు సప్తసముద్రము అనంత నిధులు యక్ష నిరాకిం పురుషాదులు నానా జగములు నదీ నములు మణిద్వీపానికి మహానిధులు మానవ మాధవ దేవగణములు కామదేనువు కల్పతరువులు సృష్టిస్థితిలయ కారణమూర్తులు మణిద్వీపానికి మహానిధులు కోటి ప్రకృతుల సౌందర్యాలు సకల వేదములు ఉపనిషత్తులు రేకుల పద్మశక్తులు మణిద్వీపానికి మహానిధులు దివ్య ఫలముల దివ్యాస్త్రములు దివ్యపురుషులు ధీరమాతలు దివ్య జగములు దివ్య దివ్యశక్తులు మణిద్వీపానికి మహానిధులు శ్రీ విఘ్నేశ్వర కుమారస్వాములు భవనములు మణి నిర్మిత మగో మండపాలు మణి మహా మహానిధులు పంచభూతములు యాజమాన్యాలు వ్రాళసాలం అనేక సేతులు సంతాన సముదాయాలు మణిద్వీపానికి మహానిధులు చింతామణులు నవరాత్రులు నూరామడల వజ్రరాసులు వసంతవనములు గరుడపచ్చలు మణిద్వీపానికి మహానిధులు దుఃఖము తెలియని దేవీ సేవలు నటనాట్యాలు సంగీతాలు ధన కనకాలు పురుషార్థాలు మణిదీపానికి మహానిధులు పదునాలుగు లోకాలన్నింటిపైన సర్వలోకమను లోకము గలదు సర్వలోకమే ఈ మణిదీపము చింతామణుల మందిరమందు పంచబ్రహ్మల పంచముపైన మహాదేవుడు భువనేశ్వరితో నివసిస్తాడు ద్వీపములో పరదేవతను ನಿತ್ಯ ಕೊಲಚಿ ಮನಸರ್ಪಿ ಅರ್ಚೋ ಅಪಾರಧನ ಸಂಪದೀಚಿ ಮಣಿದ್ವೀಪೇಶ್ವರಿ ದೀವಿಸ್ತ ಪರದೇವತನು ನಿತ್ಯಮು ಕೊಲೀ ಮನಸರ್ಪಿ ಅರ್ಚೋ ಅಪಾರಧನ సంపదలీ మణిద్వీపేశ్వరి దీవిస్తుంది నూతన గృహములు కట్టినవారు మణిద్వీపవర్ణన తొమ్మిది సార్లు చదివిన చాలు అంతా శుభమే అష్ట సంపదల తుల నూతన గృహములు కట్టినవారు మణిద్వీపవర్ణన తొమ్మిది సాలు చదివిన చాలు అంతా శుభమే అష్ట సంపదల తుల గేరు శివ కవితేశ్వరి శ్రీచక్రేశ్వరి మణిద్వీపవర్ణన చదివిన చోట తిష్టవేసుకొని కూర్చునునంట కోటి శుభాలను సమకూర్చుటకై కవితేశ్వరి శ్రీచక్రేశ్వరి మణిద్వీపవర్ణన చదివిన చోట తిష్టవేశుకుని కూర్చునునంట కోటి శుభాలను కూర్చుటకై శివ కవితేశ్వరి శ్రీచక్రేశ్వరి మణిద్వీపవర్ణన చదివినచోట తిష్టవేశుకుని కూర్చును నంట కోటి శుభాలను కూర్చుటకై భువనేశ్వరి సంకల్పమే ఈ మణిద్వీపం దేవదేవులా నివాసము అది ఏ కైవల్యం భువనేశ్వరి సంకల్పమే జనియించే ఈ మణిద్వీపం దేవదేవులా నివాసము అది ఏ కైవల్యం